ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు 15 సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ 15% ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు 14 నుండి 17 వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరనే అంశంపై రేపు స్పష్టత రానుంది. ఢిల్లీలో రేపు జరిగే బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో అభ్యర్థిని ఖరారు చేయనున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు 21న ఉపరాష్ట్రపతి అభ్యర్థి నామినేషన్ దాఖలు సందర్భంగా భారీ ప్రదర్శన చేయాలని కమలం పార్టీ ప్రణాళిక రచించింది. ఒకవేళ విపక్ష పార్టీల అభ్యర్థి రంగంలో ఉంటే సెప్టెంబర్ 9న ఉపరాష్ట్ర ఎన్నిక జరగనుంది. లేకుంటే ఎన్నిక ఏకగ్రీవం కానుంది.
ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఆగస్టు 18న ఎన్డీఏ ప్రకటించే అవకాశముందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. రేపు బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశమై ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి పేరు ఖరారు చేయనున్నట్లు వెల్లడించాయి. ఇప్పటికే ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎంపిక చేసే అధికారం ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాకు ఎన్డీఏ పార్టీలు అప్పగించాయి. ఆగస్టు 21న నామినేషన్ల దాఖలుకు చివరి రోజు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు నామినేషన్ కార్యక్రమానికి హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు 18న పార్లమెంటు వర్షాకాల సమావేశాలు తిరిగి ప్రారంభమవనున్నాయి. ఆగస్టు 20న జరిగే ఎన్డీఏ నేతల సమావేశానికి ఉపరాష్ట్రపతి అభ్యర్థి కూడా హాజరవుతారని సమాచారం. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ప్రసంగించనున్న మోదీ ఎంపీలకు తన స్వాతంత్ర దినోత్సవ ప్రకటనలపై మరోసారి వివరించే అవకాశం ఉంది. ఎన్డీఏ అభ్యర్థికి మద్దతిస్తూ ఎంపీలు అనేక సెట్ల నామినేషన్లు దాఖలు చేస్తారని తెలుస్తోంది. ఒకవేళ ఇండీ కూటమి నేతృత్వంలోని విపక్ష పార్టీలు కూడా తమ అభ్యర్థిని రంగంలోకి దింపితే సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. లేకుంటే ఎన్నిక ఏకగ్రీవం అవుతుంది. ఒకవేళ ఎన్నిక జరిగినా లోక్సభ, రాజ్యసభ సభ్యులతో కూడిన ఎలక్టోరల్ కాలేజీలో ఎన్డీఏకు పూర్తి మెజార్టీ ఉన్నందున ఎన్డీఏ అభ్యర్థి విజయం ఖాయం కానుంది. పార్లమెంటు సమావేశాల ప్రారంభంలోనే ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ ఆరోగ్య కారణాలతో రాజీనామా చేయడంతో ఎన్నిక జరుగుతోంది.